అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఈరోజు రంజాన్ పంపిణీ కార్యక్రమం వచ్చినట్టుగా హృదయపూర్వకంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటానన్నా. అదే మాదిరిగా ఎంత బిజీ ఉన్నా కూడా మా ఎంపీ గారు ముస్లింలు అంటే చాలా మమకారం మన మీద. రాబోయే రోజుల్లో మనకి ఇళ్ల స్థలాలు కూడా ఆయన ఆర్టీఓ గారికి మాట్లాడి పెట్టారు. అందుకు ఆయన కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
క్లాప్స్ క్లాప్స్ ఇళ్ళ పట్టాల కోసం.
తర్వాత ఇక్కడ మన ఎస్పీ, మన రిటైర్డ్ ఎస్పీ గారు శిక్షావలి గారు నిజంగా మన జరిగినటువంటి ఈ లలితా కళా పరిషత్ పరిషత్లో మహాసమ్మేళనానికి వచ్చిన వెంటనే ముస్లిం పేద ప్రజలు ఇంతమంది ఉండాలని చెప్పేసి ఆయన ఎంతో మమకారంతో ఆలోచించి ఈ రోజు చూ చూడండి ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టినందుకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు అందరూ. ఎందుకంటే ధనం ఉంది, హృదయం లేదు. ఈ రోజు ఈ కాలంలో ధనం ఉంది కానీ ఎవరికి హృదయం లేవు. ఊరికనే పేరుకి మాత్రం మైనార్టీ నాయకులు చెప్పేసి వెళ్తున్నారు కానీ ఇంత పెద్ద ఎత్తున ఏ ఒక్క నాయకుడు కూడా నగరంలో చేసిన వాడి దాఖలు లేవు. అటువంటి తరుణంలో మేము అదే ఈ ఈ కార్యం శ్రీకారం చుట్టిన వెంటనే ఎంపీ గారు మాట్లాడి మన అన్నగారు మాట్లాడి, అన్న దయచేసి మీరు ఎటువంటి పరిస్థితుల్లో రావాలని చెప్పేసి మిగతా నాకు మన అన్నగారు మీద వీరు కూడా మాట్లాడేసి ఈ రోజు పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఆయన కార్యక్రమం చేపడతారు. మన ఆశాబీ అక్క గారు కూడా మేడం గారు నిజంగా ముస్లిం మహిళలు ఎవరైనా ఏ కులమైనా కూడా పేదల దగ్గర నిజంగా చాలా మమకారం, ప్రత్యేకంగా ఆడవారంటే ఇంకా మేడం చాలా ప్రేమ. దయచేసి ఇలాంటి కార్యక్రమాలకి దేవుడు మరింత వాళ్ళకి బలం ఇచ్చి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం పెద్దలు thanks చెప్తున్నాను.
Thank you భాష.